అనగనగా ఒక నిండు చందమామ నిరుపేద కలువతో చెలిమి చేసెనమ్మా. అంతలోని తెల్లవారిపోయెనమ్మా, ఆ కన్నె కలువ కల చిరిగిపోయెనమ్మా. పచ్చని జంటను విడదీసిన పాపం ఎవ్వరిది, పచ్చని జంటను విడదీసిన పాపం ఎవ్వరిది. కథ మొదలవగానే కాలం కత్తులు దూసింది, కథ మొదలవగానే కాలం కత్తులు దూసింది. ఓ అనగనగా ఒక నిండు చందమామ నిరుపేద కలువతో చెలిమి చేసెనమ్మా. ఆశలెన్నో విరిసేలా బాసలెన్నో చేశాడు, ఉన్న పాటుగా కన్ను మరుగయే చలువ చంద్రుడు. ఆశలెన్నో విరిసేలా బాసలెన్నో చేశాడు, ఉన్న పాటుగా కన్ను మరుగయే కలువ చంద్రుడు. రేరాజును రాహు మింగాడో, అమావాస్యకు ఆహుతి అయ్యాడో. రే రాజును రాహు మింగాడో, అమావాస్యకు ఆహుతి అయ్యాడో. అటు ఇటు వెతుకుతూ నిలువునా రగులుతూ వెన్నెల ఉందని వేకువ వద్దని కలువ జన్మ వడలిపోయెనమ్మా. ఓ అనగనగా ఒక నిండు చందమామ నిరుపేద కలువతో చెలిమి చేసెనమ్మా. గుప్పెడంత గుండెల్లో ఉప్పెనైన సంద్రంలో చిక్కుకున్న ఈ చిన్న ఆశకి శ్వాస ఆడదే. దిక్కులన్నీ చూస్తున్నా నింగిని నిలదీస్తున్నా దిక్కులేని దిగులు ప్రశ్నకి బదులు దొరకదే. చిరునవ్వులు పూసిన మంట ఇదే, కన్నీటిని కోరని కోత ఇది. చిరునవ్వులు పూసిన మంట ఇది, కన్నీటిని కోరని కోత ఇది. ఓటమై ముగిసిన గెలుపుగా మిగిలిన జాబిలి వెన్నెల మాటున రేగిన జ్వాల లాంటి వింత బతుకునాది. ఆ ఓ ఓ కలువని చంద్రుని ఎందుకు కలిపాడు? ఆ కలయిక కలగా ఎందుకు మార్చాడు? ఆ కథ రాసిన దేవుడన్నవాడు కరుణన్నది ఎరుగని కటిక గుండెవాడు. నా కథలో ఆ దేవుడు ఎంతటి దయ చూపించాడు, అడగక ముందే ఇంతటి పెన్నిది నాకందించాడు. కలలే తరగని ఈ చంద్రుని నేస్తం చేశాడు, ఎప్పుడు వాడని ఈ కలువని చెలిగా మార్చాడు. ఓ ఓ.